ఉత్తరప్రదేశ్లోని ట్రయల్ కోర్టులకు Allahabad High Court కీలక ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్రంలోని ట్రయల్ కోర్టులు తమ తీర్పులు రాసే విషయంలో ఇకపై మరింత ఖచ్చితత్వాన్ని పాటించాలని స్పష్టం చేసింది. తీర్పులను ఇంగ్లీష్లో లేదా హిందీలో మాత్రమే రాయాలని Allahabad High Court తీర్పునిచ్చింది. ఎట్టి పరిస్థితుల్లోనూ సగం హిందీ, సగం ఇంగ్లీష్ లేదా రెండూ కలిపి హింగ్లీష్ అసలే రాయకూడదని తేల్చి చెప్పింది. తీర్పుల్లో హింగ్లీష్ వాడకంపై నిషేధం విధించింది. ఈ క్రమంలోనే యూపీ హిందీ మాట్లాడే ప్రాంతం కావడంతో తీర్పులను హిందీలో రాయడం మంచిదని పేర్కొంది. లేదంటే ఇంగ్లీష్లోనైనా రాయొచ్చని తీర్పు వెలువరించింది. కానీ సాధారణ పౌరులు కోర్టు నిర్ణయాలను, వారి వాదనలను అంగీకరించడానికి లేదా తిరస్కరించడానికి గల కారణాలను స్పష్టంగా అర్థం చేసుకోవాలంటే వారికి అర్థమయ్యే భాషలో రాయాల్సిందేనని Allahabad High Court స్పష్టం చేసింది. హిందీ, ఇంగ్లీష్ల మిశ్రమ భాష వాడకం వల్ల ఈ ప్రాథమిక లక్ష్యాన్ని దెబ్బతీస్తుందని ధర్మాసనం అభిప్రాయపడింది. అయితే ఒక వరకట్న మరణం కేసులో భర్తను నిర్దోషిగా విడుదల చేయడాన్ని సవాలు చేస్తూ ఓ సమాచారకర్త దాఖలు చేసిన క్రిమినల్ అప్పీల్ను కొట్టివేస్తూ ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. ఈ క్రమంలోనే ఆగ్రాలోని సెషన్స్ కోర్టు ఇచ్చిన తీర్పును Allahabad High Court ప్రస్తావించింది. ఆ తీర్పు కొంచెం ఇంగ్లీష్లో, కొంచెం హిందీలో రాసి ఉండగా ఇది క్లాసిక్ ఉదాహరణగా నిలిచిందని ధర్మాసనం తీవ్రంగా వ్యాఖ్యానించింది. న్యాయమూర్తులు తీర్పులు రాసేటప్పుడు వారికి హిందీ లేదా ఇంగ్లీష్ భాషను ఎంచుకునే స్వేచ్ఛ ఉన్నప్పటికీ రెండు భాషలను కలిపి రాయడం న్యాయ ప్రక్రియ పవిత్రతను తగ్గిస్తుందని కోర్టు పేర్కొంది. న్యాయం ప్రజలకు అర్థమయ్యే భాషలో ఉండాలి అనే సూత్రానికి విరుద్ధంగా ఈ హింగ్లీష్ తీర్పులున్నాయని అభిప్రాయపడింది. తీర్పులలో భాషా ప్రమాణాలను పాటించాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతూ ధర్మాసనం అక్టోబర్ ఇరవై తొమ్మిదిన ఇచ్చిన ఈ తీర్పు కాపీని ప్రధాన న్యాయమూర్తి ముందు ఉంచాలని తెలిపింది. అలాగే తగిన చర్యల కోసం రాష్ట్రంలోని అన్ని న్యాయాధికారులకు సర్క్యులేట్ చేయాలని ఆదేశించింది. ఇకపై ఉత్తరప్రదేశ్ ట్రయల్ కోర్టులో తమ తీర్పులను కేవలం హిందీలో లేదా కేవలం ఇంగ్లీష్లో మాత్రమే రాస్తాయని Allahabad High Court ఆశాభావం వ్యక్తం చేసింది.